అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో ఫ్రాక్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కాదండి, knee length కన్నా కొంచెం కిందకు వస్తుందన్నమాట. సో నేనైతే ఇక్కడ త్రీ మీటర్స్ కాటన్ లైనింగ్ తీసుకున్నానండి. దీన్ని తడిపి ఆరవేసి తీసుకున్నాను. అలాగే కట్ చేసే ముందు ఈ లైనింగ్ క్లాత్ని ఐరన్ చేసుకుంటే బాగా వస్తుంది. అలాగే ఫైవ్ మీటర్స్ సిల్క్ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను రమా క్లాత్ స్టోర్స్లో తీసుకున్నానండి. టూ హండ్రెడ్ అయితే పడింది ఇది ఫైవ్ మీటర్స్ను. సో ఇప్పుడు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూసేద్దాము. దీన్ని ముందుగా టాప్ పార్ట్ కటింగ్ అయితే చూసేద్దాము. దీనికోసం లైనింగ్ని కట్ చేసుకోవాలి. ఈ లైనింగ్ని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు చివర్లు ఇలా రెండు మడతలుగా వేసుకుని ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చేటట్టు, అంటే టాప్ పార్ట్కి సరిపడగా తీసుకోవాలన్నమాట. దీన్ని కట్ చేసుకోండి. ఇది వెడల్పు వచ్చేసి పదకొండు ఇంచులు, పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు అన్నమాట. సో ఇలా చూసుకుని దీన్ని కట్ చేసుకోండి. ఈ ఫ్రాక్ నేను మీడియం సైజు వాళ్ళకి కుడుతున్నాను. సో షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంటుంది. సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఆర్మ్ హోల్ కోసం సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర కానీ సెవెన్ ఇంచెస్ దగ్గర కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేసేసుకోండి స్కేల్ తోటి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకుందాము. చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. నైన్ ఇంచెస్ తీసుకుని అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా నైన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. కింద వచ్చేసి పైన నైన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద ఎయిట్ ఇంచెస్ అయితే సరిపోతుంది. కింద పార్ట్ కోసం ఎయిట్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం రెండు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా స్ట్రైట్గా స్కేల్తో లైన్స్ డ్రా చేసుకోండి. ఈ కింద పార్ట్లో చూడండి, ఒక ఇంచు దగ్గర కొలుచుకుని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలన్నమాట. నడుం పార్ట్ దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది ఇలా అయితే. అలాగే ఆర్మ్ హోల్ దగ్గర ఒకటిన్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని షోల్డర్ని డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. అలాగే షోల్డర్ డౌన్ కోసం హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసేసుకోండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్ డీప్ అయితే ఇంకా తీసుకోలేదండి. సో ఇప్పుడైతే కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసుకుని ఏ పార్ట్ కా పార్ట్ సెపరేట్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర కనుక రోలర్ ఉంటే ఇలా మనం లైన్ డ్రా చేసిన చోట ఇలా రోలర్తో ప్రెస్ చేస్తే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి, పర్ఫెక్ట్గా కుట్టుపడుతుందన్నమాట. కట్ చేసిన తర్వాత మనం కొలతలు కొలుచుకున్న చోట చిన్న చిన్న టక్స్ పెట్టుకుంటే మనకు గుర్తుగా కూడా ఉంటుంది.
ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు వేరు చేసాం కదండి. ఇలా వేరు చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ హోల్ లోతు తీసుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ సైడు ఒక ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకుని ఆర్మ్ హోల్ స్కేల్తో ఇలా డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసుకుంటే మనకి ఆర్మ్ హోల్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ కోసం ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ త్రీ ఇంచెస్ కొలుచుకున్నాం కదా, అక్కడి నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని రౌండ్ నెక్ అయితే డ్రా చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అయింది కదా, బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకుందాము నెక్ని. ఇక్కడ బ్యాక్ పార్ట్కి వచ్చి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నానండి. అంటే four and half inches front పార్ట్కి తీసుకున్నాను, ఫైవ్ ఇంచెస్ బ్యాక్ పార్ట్కి తీసుకుంటున్నాను అనమాట. ఇలా ఫైవ్ ఇంచెస్ లోతు తీసుకుని నెక్ డీప్ ఇలా కట్ చేసుకోవాలి. దీన్ని కూడా రౌండ్ నెక్ వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట, ఇది వచ్చి ఫ్రంట్ సైడ్. వీటిని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు చివర్లో ఇలా రెండింటిని సమానంగా పరుచుకుని పిన్స్ అయితే పెట్టుకుని కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని నెక్ స్టిచ్ చేయాలన్నమాట. ఫ్రంట్ పార్ట్కి నెక్ స్టిచ్ చేయకూడదండి, బ్యాక్ పార్ట్కి ఇలా నెక్ స్టిచ్ చేసి దీన్ని తిరగవేసుకుని పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఫ్రిల్స్ పెట్టడం వల్ల నేనైతే నెక్ని స్టిచ్ చేయట్లేదు, అతికించేసాను అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఈ బ్యాక్ పార్ట్కి ఇలా కట్స్ పెట్టి తిరగవేసి మళ్ళీ దీనిపైన ఒక కుట్టు వేసి అతికించేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ని అయితే నేనైతే కుట్టలేదు చూడండి, బ్యాక్ పార్ట్ని అయితే ఇలా కుట్టాను. ఫ్రంట్ పార్ట్ని వచ్చేసి ఇలా అతికించేసానండి, కుట్టలేదు. ఇప్పుడు బాటమ్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఒరిజినల్ క్లాత్ని ఎంత మిగిలితే అంత తీసుకుని ఇలా ఫోర్ లేయర్స్గా వేసుకోండి. ఇలా ఫోర్ లేయర్స్గా వేసుకుని ఈ కార్నర్లో మనం టాప్ పార్ట్ ఏదైతే కట్ చేసుకున్నామో దాన్ని ఈ యాంగిల్లో పెట్టి సేమ్ అదే కొలత వచ్చేటట్టు డ్రా చేసుకుని స్కేల్తో లైన్ డ్రా చేసుకుని దాన్ని కట్ చేసేసుకోండి. ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా నుడ ముడతలు రాకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు పొడవు కొలుచుకుందాము. ఈ క్లోజ్ వైపు నుంచి థర్టీ ఫోర్ ఇంచెస్ అయితే నేను కొలత కొలుచుకుని ఇలా డ్రా చేసుకున్నానండి సమానంగా. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం సమానంగా టేపును పట్టుకుని ఏ పార్ట్ కా పార్ట్ ఇలా దగ్గర దగ్గరగా కొలుచుకుంటే మనకి కింద ఎక్కడా కూడా ఎగుడు దిగుడు రాకుండా వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొలుచుకున్న తర్వాత దీన్ని కట్ చేసేసుకుందాము. ఇలా అయితే మనకి పర్ఫెక్ట్ అంబ్రెల్లాలా వస్తుందండి.
చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా కొలుచుకుని మనం డ్రా చేసుకుంటే ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది అంబ్రెల్లా కటింగ్. సో ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకుందాము. లైనింగ్ని ఇలా నేను రెండు మీటర్లే మిగిలిందండి, ఒక మీటర్ వచ్చేసి పై టాప్కి సరిపోయింది. ఇలా రెండు మీటర్లే మిగిలింది. దీన్ని నేను ఇలా కోన్ షేప్లో ఫోర్ లేయర్స్గా మడత పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఇలా కోన్ షేప్లో మడత పెట్టుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసిన ఒరిజినల్ క్లాత్ని కట్ చేసాం కదండి, పైన పార్ట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి కొలుచుకుని పొడవు కూడా సేమ్ దానికన్నా థర్టీ ఫోర్ ఇంచెస్కి ఫోర్ ఇంచెస్ తీసివేయగా థర్టీ ఇంచెస్ అయితే కొలుచుకున్నాను అన్నమాట. ఇలా కొలుచుకుని కట్ చేసేసాను. అలాగే కింద మనకి తక్కువ వస్తుంది కదా ఈ మడతల దగ్గర, ఆ మిగిలిన క్లాత్ని మళ్ళీ ఇలా వేసి సేమ్ అదే విధంగా కట్ చేసేసానండి. వీటిని తర్వాత మిషన్ పైన అతికించుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే మనం లైనింగ్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కోసం ఇలా నేను బుట్ట చేతులు అయితే కుడుతున్నానండి. ఫోర్ లేయర్స్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బుట్ట కోసం ఆరు ఇంచులు కొలుచుకోవాలి. ఇవన్నీ ఫ్రిల్స్ పెట్టాలన్నమాట. సో బుట్ట కోసం ఆరు ఇంచులు కొలుచుకోండి. ఇక్కడి నుంచి అయితే ఈ ఆరు ఇంచుల దగ్గర నుంచి అయితే మనం ఒరిజినల్ హ్యాండ్ కొలతలు అయితే తీసుకోవాలన్నమాట. ఇలా ఆరు ఆరు ఇంచులు కొలుచుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ చివరి నుంచి టేపుని పట్టుకుని రెండు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఈ మార్క్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు కొలుచుకోండి. హ్యాండ్ పొడవు వచ్చేసి సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను అనమాట. సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఆ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్ అయితే హ్యాండ్ లూజ్ అయితే తీసుకోవాలి. అంటే హ్యాండ్ చివరి లూజ్ అనమాట. మళ్ళీ ఇక్కడ రెండు ఇంచులు కొలిచాను కదా, అక్కడి నుంచి మూడు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకుని అక్కడి నుంచి ఆర్మ్ హోల్ లూజ్ తీసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు అనమాట. ఏడు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న వాటిని స్కేల్తో డ్రా చేసేసుకోండి. అటువైపు ఇటువైపు ఏమో ఆర్మ్ హోల్ వస్తుందన్నమాట, అటువైపు ఏమో హ్యాండ్ చివరి భాగం వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ ఆ లైన్ని ఈ లైన్ని ఇలా కలుపుకోవాలన్నమాట స్కేల్తో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా రెండు ఇంచులు ఖర్చు కోసం తీసుకుంటున్నాను. ఈ లైన్ కూడా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా లైన్లు అయితే డ్రా చేసేసుకోవాలి హ్యాండ్ కోసం. మనం ఈ చివరి నుంచి రెండు ఇంచులు కొలుచుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గర నుంచి ఇలా హ్యాండ్ షేప్ అయితే తీసుకోవాలండి. ఇలా క్రాస్గా ఇలా తీసుకున్న తర్వాత ఈ చివరి నుంచి రెండు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకుని ఆ మార్క్ని ఈ మార్క్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనమైతే ఆర్మ్ హోల్ లూజ్ దగ్గర అలాగే హ్యాండ్ లూజ్ దగ్గర చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోండి. మనకి కుట్టేటప్పుడు గుర్తుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్ చివరి భాగం నుంచి ఆరు ఇంచుల వరకు టేపును పట్టుకుని అక్కడ ఒక మార్క్ చేసుకుని దానికి ఒక ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుని చిన్న టక్ అయితే పెట్టుకోండి. ఇదంతా కుచ్చులు వస్తాయన్నమాట. ఇలా టక్స్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ మిడిల్లో ఒక టక్ పెట్టుకోండి. ఇలా టక్ పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకుందాము. హ్యాండ్ ఫ్రంట్ పార్ట్కి లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్ కొలుచుకుని ఇలా లోతు అయితే తీసుకోండి. చూసారు కదా, మనం ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల కుచ్చులు పెట్టడానికంతా గుర్తుగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే దీన్ని స్టిచ్చింగ్ చూసేద్దాము. ఈ హ్యాండ్కి కింద పార్ట్కి కుచ్చులు పెట్టిన తర్వాత బెల్ట్ వేయాలి కదా, దానికోసం ఒక క్లాత్ని తీసుకుని రెండు ఇంచులు కొలుచుకోవాలండి. ఇలా రెండు ఇంచులు వెడల్పు తీసుకుని దీన్ని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని దీన్ని కట్ చేసి పెట్టుకోండి. ఇలా అయితే మనకి హ్యాండ్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక అయితే దీన్ని స్టిచ్చింగ్ అయితే చూసేద్దాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఫ్రిల్స్ ఎలా కుట్టాలో చూపిస్తానండి. నెక్ పార్ట్కి చూసారు కదా, ఈ ఫ్రంట్ పార్ట్కి ఈ మధ్యనైనా ఒక గుర్తు పెట్టుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ ఫ్రిల్స్ కోసం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు తీసుకోండి. ఇలా వెడల్పు చూసుకుని పొడవుగా ఒక క్లాత్ని అయితే కట్ చేసుకోండి. ఇలా రెండు క్లాత్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట రెండు వైపులకి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ దీన్ని స్టిచ్చింగ్ అయితే చూసేద్దాము. ఫ్రంట్ పార్ట్కి మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టుకోండి, అప్పుడు మనకి గుర్తుగా ఉంటుందన్నమాట. ఇలా టక్ పెట్టుకుని ఈ షోల్డర్ పార్ట్ దగ్గర నుంచి ఫ్రిల్స్ అయితే స్టార్ట్ చేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు నేనైతే ఇలా జిగ్జాగ్ చేసేసానండి చివర్లు. ఇలా జిగ్జాగ్ చేసిన పీస్ని తీసుకుని చిన్న చిన్న ఫ్రిల్స్గా పెట్టుకోవాలన్నమాట. పెద్ద పెద్ద ఫ్రిల్స్ అయినా పర్లేదు, నేనైతే కొంచెం చిన్నగానే పెడుతున్నానండి ఫ్రిల్స్. ఇలా రెండు వైపులా కూడా మనం స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రిల్స్ పెట్టడం పూర్తయిపోయిన తర్వాత దీన్ని ఇలా కట్ చేసేసుకుని రెండో వైపు నుంచి షోల్డర్ వైపు నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ అదే మనం గుర్తు పెట్టుకున్నాం కదా మిడిల్ పార్ట్ వరకు కంటిన్యూ చేయాలి. ఇలా రెండు వైపులా మనం ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకుని మూడు ఇంచుల వెడల్పు, మూడు ఇంచుల మూడున్నర ఇంచుల పొడవు తీసుకుని ఇలా కోన్ షేప్లో మనం చుట్టూ అంచులు కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న దాన్ని ఫ్రిల్స్ కుట్టేసిన తర్వాత ఈ నెక్ మధ్య భాగంలో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు వి షేప్ వచ్చేటట్టు కుట్టుకోండి. ఇలా కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్ని కట్ చేసి ఈ క్లాత్ని తిరగేసి మళ్ళీ పైన ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట.
ఇలా ఇది పూర్తయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రిల్స్ పైన పైపింగ్ వేయడం కోసం ఒక క్లాత్ని తీసుకుని దీన్ని ఒకటిన్నర ఇంచుల వెడల్పు ఉండేటట్టు చూసుకోండి. ఈ ఫ్రిల్స్ పైన పైపింగ్ లాగా అయితే వేసుకోండి. ఇలా ఒకదానికి మాత్రం ఇలా పొడవుగా తాడు వచ్చేటట్టు, అంటే పైపింగ్ తాడులా చిన్నగా కుట్టుకోండి. దాన్ని మడత పెట్టి కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, క్లిప్ అయితే మిస్ అయింది. సో ఇలా ఒక పక్కనైతే పూర్తిగా మడత పెట్టి కుట్టేశాను. రెండో పక్కనైతే పైపింగ్ తాడులా తీసుకుని ఇలా బటన్కి ఒక హోల్డర్లా పెట్టాను అనమాట. ఇప్పుడైతే హ్యాండ్ స్టిచ్ చేసుకుందాము. దీనికోసం ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, టక్స్ చిన్న చిన్న టక్స్ పెట్టాను కదా, అక్కడి నుంచి అయితే ఫ్రిల్స్ పెట్టడం స్టార్ట్ చేయాలి. ఇలా కింద వైపున ఇలా ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత చిన్న చిన్నగా దీనిపైన కూడా పైపింగ్ వేసుకుందాము. కట్ చేసాం కదా రెండు ఇంచుల వెడల్పు క్లాత్ని, దాన్ని తీసుకుని దీనిపైన ఒక పైపింగ్లా వేసేయాలన్నమాట, కొంచెం వెడల్పుగా. ఇలా వేసేసిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా అయితే హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని అతికించేసుకుందాము టాప్ పార్ట్కి. దీనికోసం షోల్డర్స్ అతికించేసిన తర్వాత ఈ హ్యాండ్స్ని అయితే అతికించేసుకోవాలండి. కింద పార్ట్ మాత్రం అది లైనింగ్ ఒరిజినల్ పీస్ కూడా కలిపి అతికించుకుని ఈ టాప్ పార్ట్కి అతికించేయాలి. చూసారు కదా, ఇలా అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి ఈ ఫ్రాకు. చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా వీలైతే ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ ఫ్రాక్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. నేను మొత్తం వీడియో పెడదాము అంటే చాలా లెంగ్త్ అయిపోతుందండి. సో నేను చాలా వరకు కుదించి ఈ వీడియోని పెట్టాను అన్నమాట. చూస్తున్నారు కదా, నెక్ అయితే మనకి ఎలాగొచ్చింది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. Thank you.